మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ శుభములు తెలియపరుస్తున్నాను. ఈనాటి అంశముగా ఒక ప్రత్యేకమైన విషయాన్ని మనం ధ్యానం చేసుకుందాం. బైబిల్ గ్రంథంలో ఈ యొక్క ఈ భూమి మీద ఉన్న ఈ మానవ జాతికి దేవుడిచ్చిన చివరి గ్రంథం అంటే ప్రవచన గ్రంథం బైబిల్లో ప్రకటన గ్రంథం. ఈ ప్రకటన గ్రంథంలో మరి చివరి దినాల సంభవాలు, యేసుక్రీస్తు రాకడయందు, ఆయన రాకడికి ముందు జరిగే కొన్ని సంభవాలు, ఆయన రాకడ తర్వాత జరిగే కొన్ని సంభవాలు, అపవాది యొక్క తంత్రాలు, ఇవన్నీ కూడా మరి ఈ ప్రకటన గ్రంథంలో చక్కగా ముందుగానే మానవునికి దేవుడు తెలియపరిచాడు. దేవుడు ఏం చేయబోతూ ఉన్నాడో, దేవుని మనసు ఏంటో, దేవుని యొక్క ప్రత్యేకమైన ఆయన ప్రణాళిక ఏంటో చివరి సందర్భంలో మరి ఈ భూమి ఆకాశం యొక్క గతి చివరికి ఏమవుతూ ఉంటుందో ఆ విషయాల గురించి ప్రకటనలో క్లియర్గా చాలా చక్కగా దేవుడు తెలియపరుచున్నాడు. అయితే ఈ ప్రకటన గ్రంథంలో చాలా విషయాలు కొన్ని అర్థమైనట్టు ఉంటాయి, కొన్ని ఏమో అర్థం కానట్టు ఉంటాయి. చాలా లోతైన విషయాలు ఇందులో రాయబడి ఉంటాయి. ఎందుకంటే ఇవి మన కళ్ళ ముందు జరిగినవి కాదు గనక ఎప్పుడో ఒక ఒకప్పుడు అంటే ఏ సమయమో అది తెలీదు, ఎప్పుడు వస్తుందో అది తెలీదు, కానీ జరగబోయేవి గనక వాటిని మనం చూడలేదు గనక కొన్ని అర్థం చేసుకోగలుగుతాం, కొన్ని కొన్నిటిని అర్థం చేసుకోలేము. అయితే పరిశుద్ధాత్మ దేవుడు వాక్యం చదువుతున్నప్పుడు కొన్ని కొన్ని వాటిని ఆయన బయలుపరుస్తూ ఉంటాడు. అయితే ఈనాటి ప్రత్యేకమైన అంశంగా నేను చెప్పబోయే ఒక ప్రత్యేకమైన అంశం ఏంటంటే ప్రకటన గ్రంథంలో ఆ పదమూడో అధ్యాయము పదిహేడవ వచనం పద్దెనిమిదవ వచనంలో ఒక ప్రత్యేకమైన విషయాన్ని రాయబడి ఉంది. ఆ విషయం ఏంటంటే మూడు ఆరుల ముద్ర, మూడు ఆరుల ముద్ర అనే విషయం. అదే ఆ అలాగే పద్నాలుగో అధ్యాయంలో కూడా మరి ఆ ఇక్కడ తొమ్మిదవ వచనంలో కూడా ఆ రాయబడి ఉంది. దాని గురించి అక్కడ కూడా చక్కగా రాశారు. అది మూడు ఆరుల ముద్ర, మూడు ఆరులు త్రిబుల్ సిక్స్ అనే కోడ్ని బైబిల్ గ్రంథం ఎప్పుడో రెండు వేల సంవత్సరాలకు పూర్వమే బైబిల్ ప్రవచించింది. అయితే ఈ త్రిబుల్ సిక్స్ అనేది, ఈ మూడు ఆరుల ముద్ర అనేది అసలు ఎలా వస్తుంది? చాలా మంది దైవజనులు దీని గురించి కొన్ని కొన్ని విషయాలు తెలియపరిచారు. బైబిల్ గ్రంథంలోనే రాయబడి ఉంది. ఇది ఆ ముద్ర మరి తన ఆ నొసటి మీద లేకపోతే చేతి మీద చేతి మీద వేయించుకోవాలని వేయించుకున్న వేయించుకునేటట్లుగా మరి బలవంతం చేస్తుంది చేస్తాడు అపవాది. ఎందుకంటే అది అపవాది ముద్ర, మృగము యొక్క సంఖ్య అని రాశాడు బైబిల్లో. అది మృగము సంఖ్య, అది దే దేవుని సంఖ్య కాదు, అది అపవాది సంఖ్య. కనుక వాడు ఏం చేస్తా ఉంటాడంట, ఆ సంఖ్య వేయించుకున్నవాడు ఆ కోడ్ వేయించుకోవాలి ప్రత్యేకంగా అని చెప్పేసి ఆ కోడ్ గురించి చాలా మందిని ఆవిడ బలవంతంగా ఆ కోడ్ని వేయిస్తాడట. బలవంతంగా ఆ కోడ్ని ఆ చేతుల మీద వేయిస్తాడా, చేతుల మీద కానీ నొసల మీద కానీ వేయిస్తాడని మరి చక్కగా కుడి చేతి మీదైనా లేకపోతే నొసటి మీదైనా రెండు ప్లేసులు దేవుడు ముందుగానే చెప్పాడు. ఆ కోడ్ ఎక్కడ పడుతుందంటే తన కుడి చేతి మీదైనా లేకపోతే నొసటి మీదైనా పడుతుంది అని దేవుడు ముందుగానే చెప్పాడు. అయితే ఈ విషయాన్ని చాలాసార్లు వినే ఉంటారు, మళ్ళీ ఈ విషయం ఎందుకు అని ఒకవేళ అనుకుంటున్నారేమో. అయితే పరిశుద్ధాత్మ దేవుడు బయలుపరిచిన చిన్న విషయం ఏంటంటే, ఇక్కడ మూడు ఆర్ల ముద్ర అసలు ఎలా వస్తుంది, వస్తుందా, ఎప్పుడు వస్తుంది, ఎలా వస్తుంది మనం చూడలేదు, చూస్తున్నామా? ఒకవేళ దేవుడు చేసే ఘనమైన కార్యాలు, దేవుడు చేసే గొప్ప కార్యాలు ముందుగానే చెప్పాడు. అపవాది ఏమేమి చేస్తాడో ముందుగానే దేవుడు చెప్పాడు, ముందే చెప్పాడు గనక దాన్ని మనం గుర్తించడానికి కొంచెమైన అవకాశం దేవుడు ముందుగా కొన్ని కొన్ని క్లూస్ ఇచ్చాడు. ఇక ఇలా రావచ్చు, ఇలా వస్తుందని దేవుడు కొన్ని క్లూస్ ఇచ్చాడు. కాబట్టి ఆ క్లూ ఆ క్లూను బట్టి, దేవుడిచ్చిన ఆ అవకాశాన్ని బట్టి, వాక్యాన్ని బట్టి కొన్ని కొన్ని విషయాల్లో మనం అర్థం చేసుకోవచ్చు. అంటే ఇక్కడ అపవాది దేవుని యొక్క బిడ్డలను తన వైపుకు తిప్పుకోవడానికి చివరిగా వేసే బాణం, అంటే వాడు అనేక తంత్రాల ద్వారా అనేక మరి సమస్యలు పుట్టించి అనేక మందిని వాడు వైపుకు తిప్పుకుంటూ చివరిగా ఇంకా యేసు వచ్చే రాకడ సమయంలో కడవరి దినాల్లో ఇక చివరి బాణం, వాడు వేసే చివరి బాణం ఈ యొక్క మూడార్ల ముద్ర అయి ఉండొచ్చు దేవుని పిల్లరా. ఈ చివరి బాణం ఇది వేయించుకోకపోతే కనుక క్రయ విక్రయాలు చేయడానికి ఎటువంటి అధికారం ఉండదు. ఎందుకంటే ఈ భూమి మీద ఉన్న రాజ్యాధికారం వాడి చేతిలోకి వెళ్ళిపోయింది కాబట్టి ఇవి రాజ్యాధికారాలన్నీ నాకు అప్పగించబడినవి, ఇవి నాయి అని యేసుతోనే వాడు చెప్పాడు, యేసుతోనే వాడు మాట్లాడాడు. కాబట్టి వాడి చేతిలోకి వెళ్ళిపోయినాయి కాబట్టి, వాడి అధికారంలో ఉన్నాయి కాబట్టి దేవుని పిల్లల్ని బాధ పెట్టడానికి, దేవుని బిడ్డలను హింసించడానికి చివరిగా ఇదిగో నా ముద్ర వేయించుకోకపోతే, నేను చెప్పిన కోడ్ వేయించుకోకపోతే క్రయ విక్రయాలు చేయడానికి. అసలు మానవ బ్రతుకంతా కూడా అసలు దేని మీద ఆధారపడ పడి ఉందంటే క్రయ విక్రయాల మీద ఆధారపడి ఉంది. ఒక మనిషి జీవితం కేవలం కొనడం, అమ్మడం, ఈ రెండిట్ల మీద ఆధారపడి ఉంది. ఒక దేశం ఆర్థికంగా ఆధారపడేది, ఒక పట్టణం, ఒక ప్రాంతం, ఒక పల్లెటూరు, ఒక కుటుంబం ఈ యొక్క భూమి మీద ఉన్నంతకాలం సుఖంగా సౌఖ్యంగా బ్రతకాలంటే టోటల్గా మానవ బ్రతుకంతా కూడా ఆధారపడింది దేని మీద అంటే కొనడం, అమ్మడం మీద ఆధారపడి ఉంది. కొనాలి, మనిషి అమ్మాలి. ఈ రెండు కానీ జరగకపోతే గనక మనిషి మానవ బ్రతుకు, మనిషి యొక్క జీవితం చాలా దుర్బలంగా మారిపోతుంది. కాబట్టి ఈ కొనడం అమ్మడం అనేది ఆపేస్తే, అమ్ముకునే ఆ వ్యాపార వ్యాపారం చేసుకునే అనేది ఆపేస్తే, కొనుక్కుని మనకు కావలసిన వస్తువులు కొనుక్కుని మనకు కావలసిన ఆహారం తిన తినడానికి మనకు కావలసిన ఆహారం కొనుక్కుని కొనుక్కునే అవకాశాన్ని తీసేస్తే వీళ్ళు ఎలా బ్రతుకుతారు అని దేవుని పిల్లలైన వారిని ఇరుకులో పెట్టడానికి వాడి అధికారాన్ని చివరిగా ఈ మూడార్ల ముద్ర ద్వారా ఉపయోగించుకుంటూ ఉంటాడు. అయితే ఈ రోజున నేను చెప్పే ఈ వర్తమానంలో చిన్న విషయాన్ని మీరు గమనించాలి. పరిశుద్ధాత్మ దేవుడు బయలుపరిచినంత మట్టుకు ఈ కడవరి దినాల్లో ఆయన చెప్పిన సంభవాలన్నీ అనేక చోట్ల జరుగుతూ ఉన్నాయి. ఆయన చెప్పిన సంభవాలన్నీ కూడా యుద్ధములు గూర్చి, కరువులు గూర్చి, రాజ్యముల మీద రాజ్యములు, ఆ కుటుంబంలోనే అసమాధానం, ఒకరి మీద ఒకరికి ఆ సరైన సమాధానం, సౌఖ్యత లేని పరిస్థితులు, ఆయన చెప్పిన ప్రతి మాట కూడా ఈ భూమి మీద ఇప్పుడు ప్రస్తుత కాలంలో జరగడం కళ్ళారా మనం అందరం చూస్తున్నాం. ఇది నిజం. అయితే ఈ మూడు ఆరుల ముద్ర సంగతి ఏంటి? ఇది వచ్చిందా, వస్తుందా? కొంతమంది వచ్చింది పలానా పలానా వస్తువుల మీద మేము చూసాం, ఇదిగో ఇలా ఉంది, కోడ్లు ఇలాగ ఉంది అని కొంతమంది చెప్తున్నారు. కొంతమంది వస్తుంది త్వరలో అని చెప్తా ఉన్నారు. అయితే ఏదైనా ఒక పని జరగడానికి దానికి కొన్ని సంభవాలు ఉంటాయి. దానికి కొన్ని, ఇప్పుడు వర్షం వస్తుంది అన్నదానికి కొన్ని ఉదాహరణలు ముందుగా వస్తాయి. కొన్ని కొన్ని యొక్క ఉదాహరణలు, కొన్ని విషయాలు చూసి మనం కొన్ని ఆధారాలను చూసి వర్షం వస్తుంది అని చెప్పచ్చు. మేఘం పడితే వర్షం వస్తుంది, వర్షం రాలేదు ఇంకా, కానీ మేఘాన్ని చూసి వర్షం వస్తుంది అని చెప్పచ్చు. ఈ మూడారుల ముద్ర వచ్చేసింది అని చెప్పడానికి కూడా ఒక ఆధారాన్ని ఈ రోజున నేను మీ మీ ముందు పెట్టబోతా ఉన్నాను. ఆ ఆధారం ఏంటో తెలుసా? మనకున్న ఆధార్ కార్డే. ఈ రోజున అందరికీ కూడా ఒక ఆధార్ అనుసంధానం, దాంట్లో ఒక నెంబర్ ఉంటుంది. ఒక నెంబరు, ఆ నెంబరు మూడు భాగాలుగా ఇచ్చాడు, మూడు నాలుగు ఇచ్చాడు, మూడు నాలుగులు ఇచ్చాడు. ఒక నాలుగు నెం నాలుగు నెంబర్లు, నాలుగు నెంబర్లు, నాలుగు నెంబర్లు, మూడు నాలుగులు నెంబర్లు అందులో ఉంటాయి. అంటే ఈ రోజున ప్రతి మనిషి కూడా ఒక నెంబర్ మీద ఆధారపడ్డాడు. చూడండి, మీరు గమనించాలి ఈ మాటని. కొట్టిపాయ పడేయొద్దు దయచేసి, ఏదో అలా చెప్పారు అనుకోవద్దు దయచేసి. మనస్సుతో పరిశుద్ధాత్మ పూర్ణులై ఆలోచించండి. ప్రతి మనిషి కూడా ఇప్పుడు దేని మీద ఆధారపడ్డాడు అంటే ఒక నెంబర్ మీద ఆధారపడ్డాడు. మనిషి వెళ్ళిపోయి బ్యాంకుకి వెళ్ళిపోయి నాకు అకౌంట్ ఉండండి, ఇదిగో నేను ఇక్కడ నేనున్నాను, డైరెక్ట్గా నేను మనిషిని ఉన్నానంటే నువ్వు మనిషి ఉన్నా సరే నాకు నీ ఆధార్ కార్డు నెంబర్ పట్టరా అంటాడు. ఒక పోస్ట్ ఆఫీస్కి వెళ్తే నువ్వున్నా సరే ఆధార్ కార్డు నెంబరే కావాలి. ఓ బ్యాంకుకి వెళ్తే అక్కడ నువ్వు డైరెక్ట్గా ఉన్నా సరే నువ్వు అవసరం లేదు, ఆధార్ కార్డు నెంబర్ కావాలి. స్కూల్కి వెళ్తే ఆధార్ కార్డు నెంబర్ కావాలి. మండల ఆఫీస్కి వెళ్తే ఆధార్ కార్డు నెంబర్ కావాలి. నువ్వు ప్రపంచంలో ఏ పని చేయాలన్నా ఆధార్ కార్డు నెంబర్ కావాలి. అంటే ఇప్పుడు మనిషి దేని మీద ఆధారపడ్డాడు? ఒక నెంబర్ మీద ఆధారపడ్డాడు. గమనించండి, ఒక నెంబరు మనిషిని శాసిస్తుంది, గమనించండి. ఇప్పుడు సాతానుగాడు ఒక నెంబర్ని ఒక వ్యక్తికి దిద్దాలి అంటే ముందుగా వాడు వేస్తున్న అడుగులు ఎలాగున్నాయో ఆలోచించండి. ముందుగా వాడు వేస్తున్న అడుగులు, మనిషి ఇప్పుడు ఒక నెంబర్ మీద ఆధారపడాలి. అందుకనే ఇప్పుడు ఎవరు చూసినా ఆధార్ కార్డు జిరాక్స్, ఎక్కడికి వెళ్ళినా ఒక జిరాక్స్ ఇవ్వాలి. ఎందుకంటే దాని మీద ఆధార్ కార్డు నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్ను బట్టి మనకి అకౌంట్ కానీ, లేకపోతే ఇంక ఎక్కడ మండల ఆఫీసులో కానీ, స్కూల్లో కానీ, కాలేజీల్లో కానీ ఎక్కడ చూసినా ఆ నెంబర్ను బట్టే ఆ నెంబర్ను బట్టే ఆ నెంబర్ను బట్టే ఆన్లైన్లో ఆ నెంబర్ను బట్టే మన డీటెయిల్స్ అన్నిటిలో, బ్యాంకులో ఆ నెంబర్ను బట్టే డీటెయిల్స్, ఆ నెంబర్ను బట్టే కనీసం ఫోను, కనీసం SIM card SIM card Aadhaar number నెంబర్ను బట్టి ఇలా చెప్పుకుంటూ పోతే ఆధార్ నెంబర్ లేకుండా ఈ రోజున మనిషికి ఎటువంటి ఆధారం కూడా లేదు. అంటే ఇప్పుడు ఉదాహరణకి చెప్తున్నాను, ఎవరు ఎవరిని బాధ పెట్టాలని కాదు కదని, ఒక మనిషి ఇప్పుడు దేని మీద ఆధారపడ్డాడంటే నెంబర్ మీద ఆధారపడ్డాడు, ఒక నెంబర్ మీద ఆధారపడ్డాడు. ఆ నెంబరే లేకపోతే ఇప్పుడు ఎక్కడ ఏ పని జరగదు. అంటే సాతాను ముందు ఒక నెంబర్కి ఒక నెంబర్కి గురి చేసింది మనిషిని, ఒక నెంబర్కి ఒక నెంబరు ఉండేటట్లుగా, ఒక నెంబర్ మీద ఆధారపడేటట్లుగా చేసింది. ఇప్పుడు చూడండి, ఎక్కడికి వెళ్ళినా చూడండి, పల్లెటూరులో కానీ పట్టణాల్లో కానీ ప్రతి విషయానికి కూడా Aadhaar card xerox, Aadhaar card xerox, హాస్పిటల్కి వెళ్తే Aadhaar card xerox, xerox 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 ఇలా చెప్పుకుంటూ పోతే ఎక్కడ చూసినా ఒక జిరాక్స్ ఇవ్వాల్సి వస్తుంది, అక్కడ జిరాక్స్ ఇవ్వాల్సి వస్తుంది, ఇక్కడ జిరాక్స్ ఇవ్వాలి, ఎక్కడ చూసినా ఒక జిరాక్స్ ఇవ్వాల్సి వస్తుంది. ఆ నెంబర్ను బట్టి మనం ఆ పని చేయించుకోవాల్సి వస్తుంది. అయితే భవిష్యత్తులో ఈ ప్రణాళిక, మనిషి నెంబర్ మీద ఆధారపడిపోయాడు కాబట్టి నెంబర్ లేకుండా ఇంకేం జరగట్లేదు కాబట్టి ఎన్ని జిరాక్స్లు అయితే ఈ మనిషి తీసుకురాగలడు, ఎన్ని జిరాక్స్లు అయితే ఈ మనిషి తెచ్చి ఆయా చోట్ల ఆయా చోట్ల ఎక్కడికి వెళ్ళినా సరే కట్టకట్టలుగా జిరాక్స్లు పట్టుకెళ్ళి అక్కడోటి ఇక్కడోటి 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 ఎన్ని ఇవ్వగలడు. ఒక ప్రణాళిక అపవాది వేస్తాడు. ఆ ప్రణాళిక ఏంటో తెలుసా? ఇదిగో ప్రభుత్వం ఏ ఏ టైంకి ఈ ప్రణాళిక పూర్తవుతుంది అనేది అది దేవుని చిత్తం. ఏ టైంకి ఈ ప్రణాళిక వీడేసిన మొదటి అడుగు ఈ యొక్క నెంబరు, వీడేసిన రెండో అడుగు మనిషి నా నెంబర్ మీద ఆధారపడేటట్లు చేయడం, వీడేసిన మూడో అడుగు నెంబర్ లేకుండా అసలు నీకు ఏ పని జరగదో అని చేయడం, వాడేసే ఖచ్చితమైన నాలుగో అడుగు. ఈ నెంబరు కాగితాల మీద వద్దులే, కాగితాలు మోయలేకపోతున్నారు కాబట్టి, ఎక్కడ పడితే అక్కడ జిరాక్సులు తెచ్చి ఇవ్వలేకపోతున్నారు కాబట్టి, ఇదిగో ఎవరికైతే నెంబర్ ఉందో అది కోడ్లా మార్చి, అది ఒక కోడ్లా మార్చి, మూడు మూడు భాగాలు ఉన్నాయి చూడండి, ఆ మూడింటిని మూడు సంఖ్యలుగా మార్చి ఆ మూడు అంకెల్ని మనిషి మనిషి యొక్క నొసల మీద లేకపోతే తన కుడి చేతి మీద వేసేసుకుంటే జస్ట్ ఆ మనిషి ఎక్కడికి వెళ్ళినా సరే బ్యాంకుకి వెళ్తాడా, ఇక కాగితం ఇవ్వాల్సిన అవసరం లేదు. జస్ట్ అక్కడ నిలబడితే స్కాన్ తీసుకుంటాం, ఈ మనిషి పలానా నెంబర్తో ఉన్నాడు, ఆ నెంబర్ అక్కడ కోడ్ అయిపోతుంది. లేకపోతే చేయి పెడితే ఆ నెంబర్ దాని మీద ఉన్న నెంబర్ కోడ్ అయిపోతుంది. హాస్పిటల్కి వెళ్తే నీ ఆధార్ కార్డు జిరాక్స్ ఏది అనవలసిన అవసరం లేదు, ఉంది నా ఒంటి మీద ఉంది తీసుకోండి అని చెప్పేసి అలా తీవలసి తీసి తీసుకుని ఆ మనిషి మీద ఉన్న ఆ కోడ్ని తీసుకుని నువ్వు పలానా వ్యక్తివి, ఆ పని జరిగిపోతూ ఉంటుంది. ఇలాంటి పన్నాగం అపవాదికి పన్నాడు. అందుకే ముందుగా ఒక నెంబర్ మీద మనిషిని ఆధారపడేటట్లు చేశాడు. ఈ విషయాన్ని గమనించాలి. ఇప్పుడు కాగితాల మీద ఉంది కాబట్టి ప్రాబ్లం లేదు, కానీ రేపొద్దున్న అదే కాగితాల మీద ఉన్నది, అదే ఒక పేపర్ మీద ఉన్న ఆ సంఖ్య మూడు మూడు భాగాలుగా ఉన్న సంఖ్య మూడు సంఖ్యలుగా మారి ఒక కోడ్గా మనిషి శరీరం మీదకి రాబోతా ఉంది. దానికి ముందుగా ఒక అడుగు వేసేసాడు. దగ్గర దగ్గర మూడు అడుగుల వరకు అపవాది వేసేసాడు. దగ్గర దగ్గర ఒకే ఒక్క అడుగు కాగితం మీద ఉన్న కోడ్ని మన ఒంటి మీదకి తీసుకురావడమే. ఆ కాగితం మీద ఉన్న కోడ్ని, ఎందుకంటే దాని మీదే మన బతుకంతా ఆధారపడి ఉంది కాబట్టి చాలా మంది సరే నిజమే ఆ కాగితాలు పట్టుకుని తిరగలేకపోతున్నాం, ఆ జిరాక్స్లు తీయలేకపోతున్నాం అని చెప్పేసి ఆ కోడ్ని తమ శరీరాల మీద వేసేసుకోవడానికి అందరూ రెడీ అయిపోతారు. ఆ ప్రకారంగా దేవుడు ముందే చెప్పిన విషయాన్ని అనేక మంది మర్చిపోయి ఆ మృగము వెంట వెళ్ళిపోయి భ్రష్టులుగా, విశ్వాస భ్రష్టులుగా అంత్య దినాల్లో అనేకులు విశ్వాసమును కోల్పోతారు, విశ్వాస భ్రష్టులుగా మారతారనే విషయాన్ని దేవుడు ముందుగానే చెప్పాడు గనక ఈ వాక్యాన్ని పరిశుద్ధాత్మ దేవుడు బయలుపరుస్తున్నాడు. దయచేసి దేవుని పిల్లలారా, ఇప్పుడు కాగితాల మీద ఉంది, నో ప్రాబ్లం. ఎందుకు నో ప్రాబ్లం? కాగితాల మీద ఉండొచ్చా? ఉండొచ్చు. కాగితాల మీద, ఇంటి గుమ్మం మీద. ఎందుకంటే కాగితం మనిషి సృష్టించింది, ఇంటి గుమ్మం మనిషి సృష్టించింది, లేకపోతే బుక్ మనిషి సృష్టించింది. కానీ మానవ శరీరం దేవుడు సృష్టించింది. నువ్వు కాగితం మీద ఏ నెంబర్ రాసుకుంటావో రాసుకో, లేకపోతే ఇంటి గుమ్మం మీద ఏ నెంబర్ రాసుకుంటావో రాసుకో, లేకపోతే గోడల మీద ఏ నెంబర్ రాసుకుంటావో రాసుకో, దానికి దేవుడికి సంబంధం లేదు. కానీ ఎందుకంటే అదంతా కూడా మనిషి సృష్టి. కానీ దేవుడు సృష్టించిన ఈ శరీరం మీద ఏ నెంబరు పడడానికి వీల్లేదు. ఒకవేళ నెంబర్ లేకుండా క్రయ విక్రయాలు చేయడానికి అని పెట్టాడు చూడండి, ఇంక ఏ పని జరగదనమాట అండి. బ్యాంకులో జరగదు, పని జరగదు, హాస్పిటల్లో పని జరగదు, మండల ఆఫీసులో పని జరగదు, ఏ పని జరగదు. అందుకే ముందే ముందుగానే ఎంత బాగా బైబిల్ వివరించింది చూడండి, క్రయ విక్రయములు చేయడానికి అటు ఇటు అటు ఏ పని జరగదు, ఇటు ఏ పని జరగకుండా అయిపోతుంది ఆ నెంబర్ కానీ వేయించుకోకపోతే. ఎందుకంటే మనిషి పూర్తిగా నెంబర్ మీద ఆధారపడ్డాడు. అదే ఆధార్ నెంబరు మూడు కోడ్లుగా, అంటే మూడు నాలుగులుగా విడివిడిగా, ఒక నాలుగు ఒక నాలుగు ఒక నాలుగు మూడు భాగాలుగా ఉన్న ఈ కోడ్ మూడు సంఖ్యలుగా భవిష్యత్తులో మారి ప్రతి నొసల మీద ప్రతి చేతి మీద రాబోతా ఉంది. ఈ విషయాన్ని గ్రహించి ఒకవేళ భవిష్యత్తులో ఇటువంటి పరిస్థితే కనుక వస్తుంది, వస్తే దేవుని పిల్లలారా, కాగితాల మీద ఉన్న ఆ కోడ్ మన శరీరాల మీదకి రావడానికి వీల్లేదు. ఎందుకంటే ఈ శరీరాన్ని సృష్టించుకున్నది ఆయన, దీన్ని రూపించింది ఆయన, దీని యొక్క సృష్టికర్త ఆయన. కాబట్టి ఈ శరీరం మీద నెంబర్లు వేయడానికి, ఈ శరీరాన్ని పాడు చేయడానికి ఎటువంటి అధికారం? మీ దేహము దేవుని ఆలయం. ఆ దేవుని ఆలయం మీద అపవాదిగాడు కోడ్డు పడి అపవాదిగాడి తంత్రాలు ఈ శరీరం మీద పనిచేయడానికి వీలు లేదు. కాబట్టి అటువంటి పరిస్థితి వచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండి దేవుని నామాన్ని మహింపరచు నిమిత్తం కష్టమైన నష్టమైన, ఒకవేళ క్రయ విక్రయాలు పోయినా, బ్యాంకులో పని జరగకపోయినా, హాస్పిటల్లో పని జరగకపోయినా, దేవుని నామ నిమిత్తం ఆ కోడ్ మాకు అవసరం లేదు, పరిశుద్ధాత్మ దేవుని ముద్ర మాత్రమే మాకు కావాలి, ఆయన నామానికి మహిమ కలగాలి అన్నట్లుగా ప్రియబిడ్డలారా జీవిందాం. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఆమేన్.